ప్రజల కోసం పోరాడే news channel A M S B R news కి స్వాగతం, సుస్వాగతం.
మహిళలకు భద్రతా భరోసా కల్పించేలా జిల్లాను రాష్ట్రంలో అగ్రగామిగా నిలుపుదామని ఎస్పీ రత్న పిలుపునిచ్చారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలం పెడబల్లిలో జిల్లా పోలీసు శాఖ ఐసీడీఎస్ ఆధ్వర్యంలో మహిళలకు భద్రత తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన ఎస్పీ రత్న మాట్లాడుతూ మహిళలు ఎప్పుడూ అభద్రతా భావంలో ఉండకూడదన్నారు. చైతన్యవంతులై సాధికారత సాధించే దిశగా ఉండాలన్నారు. మహిళలు ప్రతి ఒక్కరూ తమ మొబైల్ ఫోన్లలో విమెన్ ప్రొటెక్షన్ యాప్ ఆంధ్రప్రదేశ్లో డౌన్లోడ్ చేసుకోవాలన్నారు. డ్రగ్స్, గంజాయి, చిన్నపిల్లల పట్ల అఘాయిత్యాలు, సైబర్ క్రైమ్ వంటి నేరాలు జరిగినప్పుడు ఆయా విభాగాలకు సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్లకు సమాచారం అందించాలన్నారు. చిన్న వయసులో ఆడపిల్లలపైనే కాకుండా మగపిల్లలపైన కూడా అఘాయిత్యాలు జరుగుతున్నాయని ప్రతి ఒక్క తల్లిదండ్రి ఈ విషయంలో జాగ్రత్తగా మసులుకోవాలన్నారు. మొబైల్ ఫోన్లను సాంకేతికంగా చదువుకోవడానికి వినియోగించాలి తప్ప ఇతర సామాజిక మాధ్యమాలకు వినియోగించకూడదని, ఈ విషయంలో యుక్త వయసులో ఉన్న ఆడపిల్లలు మరింత జాగ్రత్తగా ఉండాలన్నారు. ప్రతి ఒక్క తల్లిదండ్రి లింగ వివక్షత చూపకుండా పిల్లలను సమానంగా పెంచాలని సూచించారు.
అటువంటి toll free number one nine three zero one nine seven two చెప్పండి అందరూ. ఇది డ్రగ్స్ కి సంబంధించి, అంటే గంజాయి వాడకానికి సంబంధించి తెలియజేయాల్సినటువంటి number. Next one zero nine eight చెప్పండి అందరూ. ఏంటి వన్ జీరో నైన్ ఎయిట్ అంటే? Child line number. Very good. Child line number, child చిన్న పిల్లల పట్ల నేరాలు జరిగితే తెలియజేయాల్సినటువంటి నంబర్. డయల్ హండ్రెడ్ ఎవరిది? Police. Dial hundred for police భద్రత కోసం చేయాల్సినది. అట్లాగే వన్ వన్ టూ ఏంటది? వన్ వన్ టూ ఈ నంబరు మీరు ఏ ఆపదలో ఉన్నా, దేశంలో ఏ మూలలో ఉన్నా కూడా చేయాల్సినటువంటి number. National toll free number. National toll free number for safety of the persons, that is one one two. Okay, so ఇన్ని రకాలైనటువంటి సేఫ్టీ నంబర్స్ ఉన్నాయి. అక్కడ ఎవడో మీ మీ మీద దాడి చేయడానికి వచ్చాడు, ఇక్కడ ఎవడో రేప్ చేయడానికి ట్రై చేస్తున్నాడు, మీ దగ్గర సెల్ ఫోన్ ఉంది, దాన్ని ఏ విధంగా వాడుకోవచ్చు, ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని తగిన సమాచారాన్ని వెంటనే కనుక ఇవ్వగలిగితే ఇమీడియట్ గా మనం అటెండ్ అయ్యి ఆపదలో ఉన్న వారిని మనం ఆదుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇంకొక ఇంపార్టెంట్ ఉంది, ఆండ్రాయిడ్ ఫోన్స్ ఎంతమందికి ఉన్నాయి? Android Android phones keyboard keyboard keypad ఉంటాయి కదా, అది కాకుండా ఆండ్రాయిడ్ ఫోన్ ఎంతమందికి ఉన్నాయి? ఉన్నాయి కదా. ఆండ్రాయిడ్ ఫోన్ లో గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళండి. గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి అక్కడ ఉమెన్ ప్రొటెక్షన్ యాప్ ఆంధ్రప్రదేశ్ అని చూసుకోండి. ఉమెన్ ప్రొటెక్షన్ యాప్ ఆంధ్రప్రదేశ్, దీనిని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.
ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఈ కార్యక్రమాన్ని అన్ని స్కూళ్ళల్లో, కాలేజీల్లో, మండలాల్లో, అన్ని చోట్ల విస్తృతంగా ఈ నెల రోజుల్లో చేయడం జరుగుతుంది. ఇది గవర్నమెంట్ కూడా ఇన్స్ట్రక్షన్స్, ఆర్డర్స్ ఉన్నాయి. దీని యాప్ వల్ల ఏంటంటే మీరు ఏ చిన్న ప్రాబ్లం మీకు వచ్చినా కూడా ఆ సెల్ ఫోన్ ని కనుక ఇలా ఊపినా కూడా ఆ సమాచారం నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. నియరెస్ట్ పోలీస్ స్టేషన్ కంటే మీకున్నటువంటి దాన్ని ఆన్ లో ఉండాలి మన లొకేషన్, దాన్ని బట్టి మీకు నియరెస్ట్ పోలీస్ స్టేషన్ ఎక్కడ ఉందో అక్కడికి వెళ్తుంది. విత్ ఇన్ టెన్ మినిట్స్ లో మీకు రెస్క్యూ రావడానికి ఈ యాప్ ని సృష్టించడం జరిగింది. ఇది గత సంవత్సరాల నుంచి ఉంది. ఇప్పుడు ప్రత్యేకంగా దీన్ని మహిళా భద్రత app, women protection app. Okay, so దీన్ని కూడా అందరూ డౌన్లోడ్ చేసుకోండి. అందరూ గుర్తుపెట్టుకోండి, మనమందరం కూడా ఇక్కడ ఉన్నది ఎవరి కోసం? మహిళల కోసం, భద్రత కోసం. ఇప్పుడున్న మగవాళ్ళు అందరూ ఏమనుకుంటారంటే కేవలం మహిళలు మహిళలు ఒకటే గోల గోలగా అరుస్తున్నారు.